హాయ్ అండి అందరికి. ఈ రోజు నేను మీతో ఒక ఈవినింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసారండి. మామూలుగా అయితే స్కూల్ నుంచి వచ్చేసరికల్లా నేను ఏవో ఒక స్నాక్స్ ప్రిపేర్ చేసి పెడతాను, వాళ్ళు వచ్చిన తర్వాత తింటారు. కానీ ఈ రోజు ఇంట్లో పని కొంచెం ఎక్కువ ఉందండి, అందుకని చెప్పేసి వాళ్ళు వచ్చిన తర్వాతే చేస్తున్నాను. ఇంట్లో స్వీట్ కార్న్ ఉంటే పొయ్యి మీద వేసి అందరం బయట కూర్చున్నాం మొక్కలకి నీళ్లు పోసుకుంటా. ఈ లోపల ఏంటంటే ఆకాశంలో విమానం వెళ్తుంది. మా పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు చూసి. అమెరికాలో ల్యాండ్ అయిద్దా ఇక్కడి నుంచి? అది చూడు ఏమంటుందో, అమెరికాలో ల్యాండ్ అయిద్దంట. వెళ్ళిపోతుంది. బాయ్ చెప్పండి, ఎవరున్నారు దాంట్లో? మా చిన్నప్పుడు ఇలానే ఆకాశంలో విమానం వెళ్తుంది అనుకోండి, పిల్లలందరూ ఆడుకుంటా అందులో ముఖ్యమంత్రి ఉన్నాడు, చంద్రబాబు తాత ఉన్నాడు అని చెప్పేసి ఆడుకుంటా చూస్తా ఉండేవాళ్ళం. మా కళ్ళకి కనిపించినంత దూరం దాన్ని అలానే చూస్తా ఉండేవాళ్ళం. కొంతసేపటి తర్వాత అది మాయమైపోయేది. నాకు రీసెంట్ గా ఒక వీడియో కింద కామెంట్ వచ్చిందండి, మీరు కార్తీక మాసం చెయ్యట్లేదా అని చెప్పేసి. కార్తీక మాసం నెలంతా అయితే నేను ఉపవాసాలు పూజలు ఏమి చేయలేదు, కానీ నాకు కుదిరినప్పుడు ఇట్లా ఇంట్లో దీపం పెట్టుకున్నా అండి సింపుల్ గా. నేను మా ఆయన ముందే అనుకున్నాం ఈ సంవత్సరం కార్తీక మాసం ఏమి చెయ్యొద్దని, అందుకనే చేయలేదు.